ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం the untold story of Sita, సీతాయనంలో సీత మాత గురించి తెలుసుకుంటామండి. ఇది ఒక విభిన్నమైన కోణంలో రామాయణాన్ని చూపించే పుస్తకం అండి, ఒక గ్రంథం ఇది. భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతాల్లాగా సీతాయణం కూడా ఒక గ్రంథం అన్నమాట. మరి దీన్ని ఎప్పుడో ఏదో యుగంలో జరిగిన మరి ఈ స్టోరీని మళ్ళీ మనం ఇప్పుడు స్టోరీ అంటున్నానని ఏమీ అనుకోవద్దండోయ్. ఆ రోజుల్లో మరి అక్కడ దీన్ని Deena Merriyum గారు మరి ఈ కలియుగంలో అసలు రాయడం ఏంటి, అసలు ఎప్పుడో జరిగిన కథ ఆవిడికి గుర్తుకు రావడం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మనం చక్కగా తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మరి జనక మహారాజు గురించి, మిథిలా నగరం గురించి, ఆయన యొక్క ఆధ్యాత్మిక సాధన ఎలా ఉంది అన్న విషయాలు కూడా తెలుసుకున్నాం. అంతేకాకుండా మీనాక్షి చిన్నతనంలో ఆమె ఆ రాజప్రసాదంలో ఎలా ఉండేది, ఎవరు ఎలా ఆమెతో ఉండేవారు, వాళ్ళ తండ్రి గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అయితే నిన్న ఈమె పెళ్ళి అయి చేసుకుంటే మంచి భార్య అవుతుంది అన్న మాటకి అసలు మా అమ్మాయి పెళ్ళే చేసుకోదు అని వాళ్ళ తండ్రి చెప్తాడు. ఎందుకు అసలు ఈ దురదృష్టకరమైన మాటలు వాళ్ళ నాన్న ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు అందరిలాగా వీళ్ళు ఎందుకు ఆనందంగా లేరు అని చిట్ట చివరికి వాళ్ళ తండ్రిని నిలదీసి అడుగుతుందండి. మీరెందుకు నా జీవితం అంతా దురదృష్టం గురించే మాట్లాడితే నేను వింటున్నాను కదా అని. వాళ్ళ నాన్న ఏ సమాధానము చెప్పలేరండి. ఆనందమా ఉండే మార్గాలన్నీ మీరు ఎందుకు మూసేస్తున్నారు అంటే తిన్నగా గాలిలోకి చూస్తూ నిలబడి చివరిగా, బిడ్డ మనం మార్చుకోలేని కొన్ని విషయాలు ఉంటాయి. అవేంటండి, గతంలో జరిగిన ఉంటాయి కదా, ఆ జరిగిన దాన్ని నువ్వు కానీ నేను కానీ మార్చలేం కదా, అంతే కదండి, గతం కథ. అయితే వాళ్ళ తండ్రి ఏం చెప్తున్నాడంటే, జనక మహారాజు కూడా దానిని మార్చలేరు, కానీ ఆయన నాకు సహనం, త్యాగం, ఓర్పులు అనేవి బోధించారు, నేను నీకు కూడా అవే నేర్చుకోమని చెప్తున్నాను అని వాళ్ళ తండ్రి అంటున్నాడండి. ఎందుకంటే జీవితం మనకి ఏదైతే ఇస్తుందో ఆ ఇచ్చిన దానిని మనం అంగీకరించాలంట, అది నువ్వు నేర్చుకో అని వాళ్ళ తండ్రి మీనాక్షికి చెప్తున్నాడండి. తన యొక్క విధులు ఏవైతే ఉన్నాయో మీనాక్షికి వాటిని పరిపూర్ణంగా ఇష్టంతో నిర్వహిస్తే నాలాగే నువ్వు కూడా సంతృప్తి పొందుతావు అని వాళ్ళ తండ్రి మీనాక్షికి చెప్పాడండి. పెళ్లి గురించి అడిగితే ఆయన మాటలు మీనాక్షికి రుచించవండి, ఇష్టాన్ని కలిగించవు. ఆమె యొక్క కన్నీళ్లు ఎక్కువైపోతాయి. అయినా కూడా వాళ్ళ తండ్రి తన చేతుల్లోకి తీసుకుని ఓదార్చటానికి బదులు, నేను నీకు చెప్పిన దానిని ఒప్పుకుని ఈ జన్మకు పెళ్లి గురించి ఆలోచించవద్దు అని కఠినంగానే చెప్తాడండి. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను, ఎందుకంటే మీనాక్షి యొక్క గొప్ప దురదృష్టం నుంచి రక్షించబడటానికి అని తండ్రి అంటాడండి. ఆ మాటలతో చెప్పేసి అక్కడి నుంచి ఆ గదిని వదిలి బయటకు వెళ్ళిపోతాడనమాట. వెంటనే మీనాక్షి ఒక నిస్పృహలోకి కూరుకుపోతుంది. ఆ తరువాత వీళ్ళ మధ్య దూరం పెరిగి ఇంకా అప్పటి నుంచి కూడా తండ్రి కూతురు ఇద్దరు కూడా చాలా తక్కువగా మాట్లాడుకునేవారు. చూసారా, ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని కూర్చుని మాట్లాడుకుంటే పరిష్కరించాల్సిన విషయాన్ని వాళ్ళ తండ్రి అంటే 12 ఏళ్ల వయసు అంటే ఏమి అర్థం చేసుకుంటుందిలే అని జరిగిందేంటో చెప్పకుండా ఇంకా గతం గతహ అయినా దాని గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు అని వాళ్ళ తండ్రి వర్తమానంలో ఎలా జీవించాలి అన్న విషయాన్ని కూతురికి బోధిస్తాడనమాట. మీనాక్షికి వాళ్ళ తండ్రితో ఉన్న ఇబ్బందులన్నీ పక్కన పెడితే ఆయన ఒక గొప్ప పరిచారికుడు అంటాడు. చూడండి, మనకి 199 అవలక్షణాలున్న మనిషిలో ఒక మంచి లక్షణం ఉంటదంట, అదే మనం పట్టుకోవాలంట. అదే విషయాన్ని ఇక్కడ మీనాక్షి కూడా చెప్తుంది. అందరి నుండి కూడా గౌరవ ఆధార అందరి ఏంటంటే ఆ గౌరవాన్ని పొందే, ఆదరణ పొందే వ్యక్తిగానే వాళ్ళ తండ్రిని మీనాక్షి చూడగలిగిందంటండి. ఆయన ప్రవర్తనను అనుసరించే ప్రయత్నం చేస్తూ మీనాక్షి కూడా అందరితో స్నేహంగా మర్యాదగా మాట్లాడుతూ వారి స్థాయిని బట్టి కాక ఏ విభేదాలు లేకుండా, అంటే వాళ్ళు స్థాయి అంటే ఏంటి ఇక్కడ అంటే అక్కడ రాజప్రసాదంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తిని అక్కడ చేపడతారు కదండి. అలాగ వాళ్ళ యొక్క స్థాయిని బట్టి కాకుండా ఉన్నవారా లేనివారా, వాళ్ళు గొప్ప పదవిలో ఉన్నారా, ఏ పదవి లేదా ఏంటి అన్న ఏది లేకుండా ఏ స్థాయిలో ఉన్నా కూడా చక్కగా ఎంతో స్నేహంగా మర్యాదగా ఆమె ఉండేదంటండి. ఎందుకు అంటే వాళ్ళ తండ్రి స్నేహంగా మర్యాదతో మాట్లాడుతూ ఉండేవారు కదండి. వారి స్థాయిని బట్టి ఏ విభేదాలు కూడా లేకుండా ఏమీ కోరుకోకుండా మీనాక్షి యొక్క సొంత అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి, కోరికల్ని, భావాలను కూడా పక్కన పెట్టేసి రాజప్రసాదం మంచి కోసమే పాటుపడేదంటండి. అది కష్టమైన విలువైన శిక్షణ అని చెప్తుంది. ఎంతో కష్టమైనదైన విలువైన శిక్షణ. ఎప్పుడైనా సరే నేను నా కోసం ఏదైనా కావాలనుకుంటే గాని అసంతృప్తి కానీ వాళ్ళ నాన్న చూస్తే ఆయన కంటి చూపుతోనే ఈమె యొక్క మనసులోనూ లేదా హృదయంలో మెదిలే దాన్ని చిదిమి వేసేవారంటండి. ఎప్పుడైనా ఏదన్నా కావాలనుకుంటే లేదా ఏదైనా అసంతృప్తి కలిగితే వాళ్ళ తండ్రి కంటి చూపుతోనే దాన్ని చిదిమేసేవారంట. పరివారపు కృత్యాలలో కృతజ్ఞత అనేది ఒక మంచి లక్షణము అని చెప్తున్నారు. కృత్యాలు అంటే కృత్యాలు అంటేనండి మన ఉద్దేశపూర్వకంగా చేసే పనులు, చర్యలు, ఆలోచన నుంచి పుట్టి చేతలుగా మారిన పనులే కృత్యాలు. మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏ ఉద్దేశంతో చేస్తున్నాము, ఈ మూడు కలిస్తేనే కృత్యం. అంటే పరివారపు కృత్యాలంటే వాళ్ళు చేసే పనులు, అవి ఏ పనులైనా అవ్వనివ్వండి, అట్లో ఆ చేసే పనుల్లో అనేది ఎలా ఉండాలి, కృతజ్ఞత అనేది ఒకటి ఉండాలి. అదే ఒక మంచి లక్షణం అని చెప్తుందండి ఇక్కడ మీనాక్షి. అసలు కృతజ్ఞత అంటే ఏంటి? కృతజ్ఞత అంటే చేసిన మేలు మర్చిపోకుండా ఎదుటివారిని మనం గుర్తుంచుకోవడం. మనకి తెలిసింది. కానీ ఇక్కడ నేను ఒక విషయం చెప్తానండి. మనకు లభించిన మంచైనా, ఒక సహాయమైన, ఒక అనుభవమైన, అది చిన్నదైనా పెద్దదైనా కానివ్వండి, దానిని గుర్తుంచుకుని జీవితంలో మన మనస్సుతో విలువ ఇవ్వాలండి. అది కృతజ్ఞత అంటే. దొరికింది గుర్తుంచుకోవడమే కృతజ్ఞత. నీకు ఏది దొరికితే అదే గుర్తుంచుకో. పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు మనకి ప్రకృతి ఏమిస్తుందండి? జలం, భూమి మనం ఇక్కడ ఇలాగ నిలబడి ఉండటానికి, నడవడానికి, పడుకోవడానికి, మరి ఈ భూమి మీద కదా మనం ఇల్లు అనేది కట్టుకుంటున్నాం. భూమి అలా మనకి అలాంటి అవకాశాన్ని ఇచ్చింది. జలము మనకి మంచినీళ్ళు, వాటర్ లేకపోతే ఈ శరీరము ముందుకే వెళ్ళదు. తర్వాత అగ్ని, జఠరాగ్ని కూడా కావాలి వంట చేసుకోవడానికి. బాహ్య అగ్ని ఎలాగో జఠరాగ్ని కూడా ఉండాలి. అది వంట చేసుకుంటాక ఉపయోగపడే అగ్ని అయితే మన శరీరంలో ఈ అగ్ని లేకపోతే ఏమవుతుందండి? మనం తిన్నది జీర్ణం అవ్వదు. ఈ శరీరం అంతా ఏంటి? మట్టే. ఈ శరీరమే ఒక ఇదే భూమి, ఇదే మట్టి, ఇదే అన్నమాట. రెండవది నీరు. మన శరీరంలో నీటి శాతం కూడా ఉంది. ఏంటి మన నీటి శాతం? మన శరీరంలో వచ్చే స్వేదము, మనం మలమూత్రాలు, ఇవి కూడా నీరే. రక్తము, ఇంట్లో ఉండేది కూడా నీరే కదండి. ఇదన్నమాట. మూడు అయిపోయినాయా? నెక్స్ట్ నాలుగోది, పంచభూతాల్లో నాలుగోది ఏంటి? వాయువు, గాలి. మనం తీసుకునే శ్వాస ప్రక్రియే గాలి. బయట ఉండే శ్వాసను మనం తీసుకోకపోతే ఏమైపోతామండి? ఊపిరితిత్తుల్లో అవి పనిచేయకపోతే మనం ఏమైపోతాము? ఐదవది ఆకాశం. మరి వీటన్నిటికి మన లోపల మన అన్నిటికి అవకాశం ఇస్తుంది కదండి ఈ దేహం. మనం ఈ అన్నిటికీ ఇచ్చేది ఈ ఆకాశం అన్నమాట. ఈ అవకాశం, వీటిల్ని మనం గుర్తుంచుకుని వాటికి ఎప్పుడు కృతజ్ఞత చెప్తూ ఉండాలి. సూర్యచంద్రులు మనం అడిగినా వస్తారు, అడగకపోయినా వస్తారు. వాళ్ళకు కూడా గుర్తుంచుకుని కృతజ్ఞత చెప్పాలండి. కృతజ్ఞత అర్థం స్పష్టంగా చెప్పాలంటే ఎవరో మనకు సహాయం చేస్తే గుర్తుంచుకోవడం, అలాగే జీవితం ఏదో ఇచ్చిందని తెలుసుకోవడం, తీసుకున్న దానికంటే ఇచ్చిన దాన్ని మనం గౌరవించడం, మాటల కంటే ముందు మనోభావాలకే కృతజ్ఞత చెప్పాలి అంటున్నారు. ఆధ్యాత్మిక కోణంలో చెప్పాలంటే కృతజ్ఞత ఉన్న చోట ఆ ఉన్న వ్యక్తిలో అహంకారం తగ్గుతుంది, అసంతృప్తి అనేది తగ్గిపోతుంది, శాంతి అనేది పెరుగుతుందండి. అందుకే కృతజ్ఞత భక్తికి మొదటి మెట్టు అని చెప్పడం కూడా జరిగిందండి. నువ్వు శ్వాస తీసుకుంటున్నానని గుర్తించడం కూడా ఒక కృతజ్ఞతే. అది ఉంది అని గుర్తించడమే ఒక కృతజ్ఞత.
నేను రోజు లభించిన వరంగా, అంటే ప్రతిరోజు పొద్దుట లెగుస్తున్నాం, సాయంత్రం పడుకుంటున్నాం కదండి, హాయిగా జరిగిపోయింది కదా. ఈ రోజును కూడా, ఈ రోజు మనకి లభించిన వరంగా భావించడమే కృతజ్ఞత. సంతోషం రావాలంటే ఏమీ కొత్తగా అవసరం లేదండి, కృతజ్ఞత ఉంటే చాలు. ఒక్క లైన్లో చెప్పాలంటే కృతజ్ఞత అనేది ఉంటే జీవితాన్ని ఎటువంటి కామెంట్, ఫిర్యాదులు ఏమీ చెయ్యకుండా స్వీకరించడమే కృతజ్ఞత. ఒక తల్లి పట్ల, తల్లిదండ్రుల పట్ల, సారీ, తల్లిదండ్రుల పట్ల పిల్లలు కానీ, భార్య పట్ల భర్త కానీ, భర్త పట్ల భార్య కానీ, అన్న చెల్లెళ్ళ మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ, ఎవరైనా మధ్య కానీ నువ్వు అది చేయలేదు, ఇది లేదు, ఇది చేయలేదని ఫిర్యాదు చేయకుండా ఉండడమే కృతజ్ఞత. ఒక్క మాటలో చెప్పాలంటే మన ఫ్యామిలీలో జరిగేది ఇదేనండి. పరివారపు కృత్యాలలో కృతజ్ఞత అనేది ఒక మంచి లక్షణం అని చెప్తుందండి. దీనిని జనక మహారాజు ఆయన భార్య సునైనా మాత అందరికీ, మిథిలా నగరంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎంతో చక్కగా నేర్పించారంట. ఎందుకంటే వాళ్ళు తమ పరిచారకులను, సహాయకులకి కృతజ్ఞత వ్యక్తీకరించడాన్ని ఎన్నడూ మర్చిపోయేవారు కాదు. అంటే వీళ్ళు కూడా అదే భావంతో వాళ్ళ పట్ల ప్రవర్తించేవారండి జనక మహారాజు సునైన. అంతేకాదు, వీళ్ళ జీవితాలు సుఖంగా ఉండడానికి వాళ్ళు ఎంతైతే చేయాలో అంతా చేసేవారంటండి. రాజప్రసాదపు ఆ కృత్యాలలో ఎవరికి వారు తాము చేస్తున్నది మిగిలిన వాటిలాగండి ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నదో అన్న అవగాహనతో వాళ్ళు పరిపూర్ణతతో ఉండేవారంట. నా పని ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది, వాళ్ళ పని కంటే నా పని ఎక్కువ, నా పని కంటే వాళ్ళ పని ఎక్కువ, ఇలాంటి డిఫరెన్సెస్ ఏమి కనబడేవి కాదంటండి. వాళ్ళు కూడా పరిపూర్ణతతో చేసేవారంట. ఏ పని కూడా తక్కువది కాదని, నీచమైనది కాదని, ఏ ఒక్కరూ మిగిలిన వారి కంటే ఎక్కువ కాదు, తక్కువ కాదు, ఇలాంటి భేదభావాలు ఏవి అక్కడ కనపడనిచ్చేవారు కాదు. అలాగా ఆ యొక్క జనక మహారాజు సునైన వాళ్ళని ట్రీట్ చేసేవారండి. అయితే మీనాక్షి చిన్నపిల్ల కావడం వల్ల ఆ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది. అర్థం చేసుకోక తన తండ్రి చాలా కాలం పాటు కష్టపడి పనిచేయడం వల్ల మిగిలిన వారికంటే తన తండ్రే మిన్న అని భావించేదన్నమాట. ఈ విధమైన ఆలోచన ఆమెలో మొదలవగానే వాళ్ళ నాన్న వెంటనే స్పందించేవాడంటండి. మీరే ఎక్కువ, మీరే బాగా చేస్తున్నారు, అందరికంటే గొప్పగా పని అంటే ఒకనొక రోజు ఆయన మీనాక్షితో, జీవితం నీకు ఇచ్చిన దాంతోనే నువ్వు సంతృప్తిగా ఉండాలి, మనం ఎంతో అదృష్టవంతులం కాబట్టి జనక మహారాజుకు సేవ చేయగలుగుతున్నాము అని చెప్పేవాడండి. దీని పట్ల ఎంతో సంతోషత, కృతజ్ఞత ఉంది అని వాళ్ళ తండ్రి చెప్పేవాడు. అంతేకాకుండా నీకు కూడా ఉండాలని ఆశిస్తున్నాను అని చెప్పేవాడండి.
ఈమె తలూపి, నాకు తెలుసు నాన్న, మీరు నాకు అది కూడా నేర్పించారు, నేను సేవలో ఆనందాన్ని వెతుక్కుంటున్నాను అని చెప్పేదన్నమాట మీనాక్షి. మీనాక్షి మళ్ళీ తల ఊపి ఆయన భావాలను జనక మహారాజుతో పంచుకుంటున్నానని ఈమె చెప్పలేకపోయిందంటండి. ఎందుకు అంటే ఆమె కూడా వెళ్ళి ఉండేది కదా తండ్రితో పాటు ఆశీర్వాదం తీసుకోవాలని. నిజంగా అలా చెయ్యాలని ఎంత కోరిక ఉన్నప్పటికీ కూడానండి మహారాజు ఈమెకు ఎంతో దూరంగా ఉంటారంట. అందువల్ల ఆయన పట్ల గొప్ప గౌరవం, కృతజ్ఞత ఉన్నప్పటికీ ఆయన యొక్క సాన్నిధ్యంలో చాలా సిగ్గుపడుతూ సన్నిహితంగా వెళ్ళలేక ఎన్నగా ఆయన సూటిగా చూడటం కానీ మాట్లాడటం కానీ మీనాక్షి చెయ్యలేదన్నమాట. ఆయన దూరం నుంచి పరిశీలించినప్పుడు ఆయన నుండి పెల్లుబికే ఆనందాన్ని మాత్రం గ్రహించగలిగేది. ప్రతి ఒక్కరికి ఆయన పట్ల గల ప్రేమను చూసేదండి. అంతేకాకుండా ఆయన చిరునవ్వు రాజప్రసాదం మొత్తాన్ని వెలుగలతో నింపేసేదంట. తన తండ్రికి అంత ఉల్లాసం ఎందుకు లేదు, నాకెందుకు లేదు అని అనుకునేదంటండి. చూడండి, ఆయన చిరునవ్వు రాజప్రసాదం మొత్తాన్ని వెలుగలతో నింపేదండి. ఆయన పట్ల, ఆయనకు అందరి పట్ల ఎంతో ప్రేమ ఉండేది. కానీ అలాంటివి మాకెందుకు లేవు ఆ ఉత్సాహం, ఉల్లాసం అనుకునేదండి. తను పెరిగే కొద్దీ మిగిలిన పరిచారకులు ఆమె తండ్రి పట్ల చూపే గౌరవానికి ఆనందిస్తూ రాజప్రసాదంలో ఆయనకు గల గౌరవానికి కొంచెం గర్వపడేదంటండి. మిగిలిన పరిచారకులను ఆయన పర్యవేక్షిస్తూ ఏ పని మిగిలిపోకుండా అన్నీ సంపూర్ణంగా జరిగేటట్లు చూసుకునేవాడు. పరిచారకులు ఎవరైనా అనారోగ్యంతో రాకపోయినా వేరే కారణం చేతనైనా ఆ పని చేయలేకపోతే వీళ్ళ నాన్న వెంటనే ఆ పని చేసేసేవాడండి. ఆయనకు హీనమైనది, నీచమైన పని అని ఏదీ లేదండి తండ్రి దృష్టిలో. చూడండి ఫ్రెండ్స్, మరి అది ఎంతో బాధ కలిగించేదంట అలా లేనప్పుడు. ఎందుకంటే ఆయన తన స్థాయికి తగని పనులు చేస్తున్నాడు అని అనిపించినా కూడా, అనిపించేది. అలా అనిపించినా కూడా వాళ్ళ తండ్రిని అడగలేక మౌనంగా ఉండేదన్నమాట. ఒకానొకసారి అంటే తర్వాత మీనాక్షికి 15 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆయన రాజప్రసాదం ముందు ఉన్న నేలను రుద్దుతున్నాడంటండి. తన వయసును ప్రక్కన పెట్టి మోకాళ్లపై వంగి ఆయన అంటే ఏంటి తడిబట్ట వేస్తున్నాడనమాట. ఆ పని చేస్తున్నప్పుడు ఆయన ఆరోగ్యం అంత మెరుగైనది ఏమీ కాదంట. ఆయన గట్టిగా శ్వాస తీసుకుంటూ రొప్పడం చూసి ఈమె, మీరు మోకాళ్ళపై కూర్చుని ఏం చేస్తున్నారు అంటూ గొణుకుతూ ఆయన పక్కన కూర్చుని, ఇదేమీ బాగోలేదు నానా అంటూ ఆయన వైపు కళ్ళార్పకుండా అనేసిందంటండి. ఆయన కూతురు వైపు కూడా కళ్ళార్పకుండా చూడడమే తప్ప ఏం మాట్లాడలేదంట. కొంచెం కంగారు స్వరంతో మీనాక్షి మళ్ళీ ప్రశ్నిస్తుందండి. ప్రశ్నించేసరికి ఆయన, నువ్వు నన్ను బయటకు మన గదిలోకి వెళ్ళు అని చెప్తారంటండి. వెంటనే రాజప్రసాదం వెనుక ఉన్న వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతుంది. ఆయనకు కోపం తెప్పించానని తెలియటంతో దానికి ఆయన తీవ్రంగా బదులివ్వడంతో మీనాక్షి యొక్క గుండె దడదడా కొట్టుకుంటుందండి. వాళ్ళ తండ్రి ఇచ్చిన సమాధానంలోనే తనకు అర్థమైపోయిందనమాట ఆయన కోపం వచ్చిందని.
ఈమె గ్రహించుకోగలిగింది. దారిలో తిను వెళ్తూ వెళ్తూ అతిథిని కలుసుకుంటుంది. ఆమె తిన్ని పట్టుకుని మీనాక్షి యొక్క ముఖం చూసి ఏం జరిగింది అని అడుగుతుంది. మిగతాది రేపు తెలుసుకుందామని. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి.